డిసెంబర్ నాలుగు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయి ఆరు నెలలు గడిచినట్టు లెక్క మరి చంద్రబాబు గారు ఆరు నెలలు ముఖ్యమంత్రిగా ఉండి ఏమి సాధించారో ప్రజలకు ఒకసారి సమాధానం చెప్పాలని కోరుతున్నాం సిక్స్ మంత్స్ అయిపోయింది మీ సూపర్ సిక్స్ ఎక్కడ సిక్స్ మంత్స్ అయిపోయింది సూపర్ సిక్స్ అమలు చేయడం కాదు కదా అసలు ఆరంభం చేయడం కాదు కదా అసలు దీని విధి విధానాలు ఏమిటి అని కూడా ఇంతవరకు మీరు ప్రకటించలేదు మరి చంద్రబాబు గారికి ఇలాగే కాలయాపన చేసే ఉద్దేశమే ఉందని మేము భావించాల్సి వస్తుంది సూపర్ సిక్స్ మీరు ప్రకటించే నాటికే రాష్ట్రం మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిందని మీకు తెలుసు రాష్ట్రం మీద ఎంత భారం ఉందో మీకు తెలుసు అయినా కూడా మీరు సూపర్ సిక్స్ వాగ్దానాలు చేశారు ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు అది ఇవ్వలేదు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు మీకు ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని తెలిసే ఇరవై లక్షల మందికి ఉద్యోగాలను కల్పిస్తామని చెప్పినట్టు లెక్క ఆ లెక్కన మూడు వేల రూపాయలు మీరు ఇరవై లక్షల మందిలో ఎవరికి ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి ఇరవై లక్షల మందికి మీరు మూడు వేల చొప్పున ఆరు నెలలుగా ఇచ్చుండాల్సింది అది కూడా చంద్రబాబు గారు ఇంకా మొదలు కూడా పెట్టలేదు మరి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు మీరు ఎప్పుడు ఇస్తారు ఎన్నెన్ని ఉద్యోగ అవకాశాలు ఎప్పుడెప్పుడు కల్పిస్తారో మీరు ఆ బిడ్డలకు చెప్పాల్సిన అవసరం లేదా ఇకపోతే చదువుకుంటున్న ప్రతి బిడ్డకు పదహైదు వేల రూపాయలు ఇస్తామని మీరు చెప్పారు నలుగురు ఉంటే అరవై వేల రూపాయలు ఇస్తామని ప్రతి మీటింగ్లో చెప్పారు మరి ఇంతవరకు దాని అమలు కాలేదు కనీసం ఎప్పుడు ఇస్తారు స్కూల్ మొదలయ్యాయి మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత తల్లిదండ్రులు ఫీజులు కట్టారు అయినా మీరు మాత్రం చెల్లించలేదు ఇక పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అర్హులైన వాళ్ళందరికీ పదహైదు వందల రూపాయలు చొప్పున ప్రతి నెల ఇస్తాము అన్నారు మహాశక్తియా దీని పేరు అంటే మహిళలందరినీ మహాశక్తులను తయారు చేస్తాం అన్నంత బిల్డప్ ఇచ్చారు ఏది మీరు ఇచ్చే పదహైదు వందలకే నెలకి పోనీ అదైనా ఇచ్చారా మొదలు పెట్టారా పెట్టే ఉద్దేశం ఉందా ఆరు నెలలు గడిచేపోయాయి ఇంకొకటి మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామన్నారు ఆరు నెలలు గడిచిపోయింది ఒక సిలిండర్ ఇచ్చినట్టున్నారు వచ్చే ఆరు నెలల్లో ఇంకా రెండు సిలిండర్లు మీరు ఇవ్వాల్సి ఉంది బస్సు ఉచిత బస్సు మహిళలకి ఇది చాలా మీ అన్ని స్కీముల కంటే అన్ని పథకాల కంటే సూపర్ సిక్స్లో అతి తక్కువ కాస్ట్ పరంగా అతి తక్కువ ఉన్న స్కీము ఫ్రీ బస్సు మహిళలకు సంబంధించిన విషయం వాళ్ళ భద్రతకు సంబంధించిన విషయం పక్క రాష్ట్రాలలో అమలు చేస్తున్న పథకం కర్ణాటక అయితేనేమి తెలంగాణ అయితేనేమి ఆ ముఖ్యమంత్రులు అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసిన పథకం కానీ చంద్రబాబు గారికి ఆరు నెలలు దాటినా కూడా అమలు చేయ చేత కావటం లేదు మరి చంద్రబాబు గారు ఆరు నెలలు గడుస్తుంది పన్నెండో తేదీ వస్తే ప్రమాణ స్వీకారం చేసి కూడా ఆరు నెలలు అవుతుంది మరి ప్రజలకు ఈ ఆరు నెలల్లో ఈ సిక్స్ లో ఈ సూపర్ సిక్స్లో ఎన్ని అమలు చేశారు ప్రజల ముందుకు వచ్చి సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఇక ఇటీవల ఎఫ్బిఐ సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ అంటే అమెరికాలో ఉన్న సెబీ సెబీఈక్విబులెంట్ సంస్థ అవినీతి జరిగిందని అదానీ గ్రూపు ఇక్కటి ముఖ్యమంత్రి ట్వంటీ ట్వంటీ వన్ ముఖ్యమంత్రి ట్వంటీ ట్వంటీ వన్లో ఉన్న ముఖ్యమంత్రి గారికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చారని